అద్భుతకరుడైన దేవాతి దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. 2025 అక్టోబర్ 18వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు 137వ అధ్యాయం ప్రారంభపు యొక్క వచనం. బబులోను నదుల యొద్ద కూర్చుండి ఉన్నప్పుడు మనము సీయోనును జ్ఞాపకము చేసుకుని ఏడ్చుచుంటిమి. వాటి మధ్యనున్న నిరవంజి చెట్లకు మన సితారాలు తగిలించితిమి. అచ్చట మనలను చెరగొన్నవారు ఒక కీర్తన పాడుడి అనిరి. మనలను బాధించిన వారు సీయోను కీర్తనలలో ఒక దానిని మాకు వినిపించుడి అని మన వలన ఉల్లాసము కోరిరి. దేవుని చేత ప్రతిష్ఠించబడిన దేవుని ప్రజలైన ఇజ్రాయేలీయులు బబులోను యొక్క చెరకు వెళ్ళడం అది దైవ చిత్తం. దేవుడే వెళ్ళటానికి ఆయన సమ్మతించడం దైవ వాక్యంలో మనం చూడగలం. ఈ 70 సంవత్సరముల యొక్క కాలములో బబులోను యొక్క ప్రజల ద్వారా ఎంతగానో వారు బాధపడినట్లుగా వాక్యంలో మనం చూడగలం. వారు బాధపడుచున్నటువంటి సందర్భములలో సీయోను కీర్తనలో ఒకదానిని మాకు వినిపించుడి అని వారి వలన ఉల్లాసాన్ని కూడా వారు కోరడం మనం చూస్తున్నాము. అయితే వారు పెట్టేటువంటి బాధ ఎటువంటిదో దాన్ని భరించలేనటువంటి ఇజ్రాయేలీయుల యొక్క ప్రజలు బబులోను యొక్క నదుల దగ్గర కూర్చుని వారు తమ తెచ్చుకున్న సితారాలు దేవుణ్ణి ఆరాధించే సమయములో వాయించటానికి వాటిని కూడా నిరవంజి చెట్లకు తగిలించి అక్కడ వారు పోగొట్టుకున్న సీయోను అని చెప్పబడుచున్న తమ జన్మస్థలాన్ని వారు జ్ఞాపకానికి తెచ్చుకుని ఆ నదుల దగ్గర వారు ఏడవడం మనం చూస్తూ ఉంటున్నాము. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, అన్ని సంవత్సరములు వారు బాధపడుతూ దుఃఖపడుతున్న సమయములో దేవాతి దేవుడు వారి విషయంలో ఒక గొప్ప అద్భుతమైన కార్యాన్ని చేయగలిగాడు. అది ఏమిటి అని చూడగలిగితే కీర్తన 126వ అధ్యాయం ప్రారంభపు యొక్క వచనములలో సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలగనిన వారి వలె నుంటిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండియుండెను.
నిజమే, దేవుడు 70 సంవత్సరముల యొక్క చెరలోని బాధను దేవుడు గమనించి ఆ దేశపు యొక్క ప్రజల చేతిలో నుండి తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు దేవుడు విడుదల ఇచ్చిన తర్వాత విడుదల పొందినటువంటి వీరు తమ జన్మస్థలానికి వారు ప్రయాణమై వెళ్ళుచున్నప్పుడు వారి నోట నుండి వచ్చిన మాట, మనము కలగనిన వారి వలె ఉంటిమి కదా, మన నోటి నిండా నవ్వుండెను కదా అని చెప్పుకుంటూ ప్రయాణం చేశారు. 70 సంవత్సరముల యొక్క చెర దాని బాధను ఒక కలకు పోల్చి వారు మాట్లాడుతూ ఉంటున్నారు. రాత్రి కల వస్తుంది, ఉదయానికే మనం మరిచిపోతాము. అదే రీతిగా 70 సంవత్సరముల యొక్క చెర బాధను వారు ఒక కలకు పోల్చి వారు మాట్లాడుతున్నారు అంటే ఇది సామాన్యమైన విషయం కాదు. ఈ 70 సంవత్సరముల యొక్క బాధ తరతరాల వరకు వారి సంతానము చెప్పుకునే విషయం అది. అయినా వారు మాత్రము కలకు పోల్చారు. నిజమే, దేవుడు ఒకే ఒక అద్భుతమనేది చేయగలిగితే అది ఎన్ని సంవత్సరముల యొక్క శ్రమైనా బాధైనా మరిచిపోయేటట్టుగా చేయగలుగుతుంది. వీరి జీవితంలో దేవుడు చేసిన ఒకే ఒక అద్భుతాన్ని బట్టి ఆ 70 సంవత్సరముల యొక్క ఆ బాధను వారు మరిచిపోయే రీతిగాను, లేక అది కలకు పోల్చేటువంటి రీతిగాను ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ఆ అద్భుతము అటువంటిది. వారి పట్ల దేవుడు చేసిన అద్భుతము ఎటువంటిది అంటే, ఆ దేశపు రాజు చేతిలో నుండి, ఆ దేశపు యొక్క ప్రజల చేతిలో నుండి వారు విడిపింపబడి వారు స్వతంత్రులై వారందరూ జన్మస్థలానికి వెళుతున్నారు. అదే గొప్ప అద్భుతం. ఆ ఒక్క అద్భుతము 70 సంవత్సరముల బాధను మరిచిపోయేటట్టుగా చేశాది. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడవు. నీవు ఎవరిని బట్టి బాధపడుతున్నావో, నీవెవరిని బట్టి దుఃఖపడుతున్నావో, నీవెవరిని బట్టి కృంగిపోతున్నావో, నీవెవరిని బట్టి ఏడుస్తూ ఉంటున్నావో, అది ఎంత కాలము నిన్ను పట్టి పీడించినప్పటికీ కూడా నీవు గమనించవలసినది, ఒక రోజున దేవుడు కూడా నా పట్ల ఒక గొప్ప అద్భుతమనేది దేవుడు చేయగలుగుతాడు. ఆ ఒకే ఒక అద్భుతాన్ని బట్టి సంవత్సరాల కొద్దీ నన్ను పట్టుకుని పీడించినటువంటి ఆ బాధ నేను మరిచిపోయేటట్టుగా చేయగలుగుతుంది అనేటువంటి ధైర్యముతో, విశ్వాసముతో భవిష్యత్తును నీవు ముందుకు నడిపించుకో. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, వారు ఆ బబులోను నదుల దగ్గర నిరవంజి చెట్లకు తమ సితారాలు తగిలించి వారక్కడ ఏడ్చుచుంటున్నారు అంటే వారి బబులోను వారు పెట్టిన బాధ ఎంత, ఆ బాధను బట్టి వారు ఏడ్చే ఏడ్పు ఎంత బైబిల్లో మనం చూస్తున్నాం. ఒకే అద్భుతం, గొప్ప విడుదల, 70 సంవత్సరముల యొక్క బాధను మరిచిపోయేటట్టుగా చేసింది దేవుడు చేసిన అద్భుతం. నీ జీవితం పట్ల కూడా దేవుడు అద్భుతము చేయనై ఉంటున్నాడు. నీ పట్ల కూడా దేవుడు ఒక ఆశ్చర్యకరమైన కార్యాన్ని చేయనై ఉంటున్నాడు. అది జరిగినప్పుడు నీ జీవితములో నీవు ఎన్ని సంవత్సరాల నుంచి ఏడ్చుకుంటూ బాధపడుతున్నావో అది మరిచిపోయేటట్టుగా దేవుడు చేస్తాడు ఒక గొప్ప అద్భుతం. నీవు విశ్వసించు, భవిష్యత్తును కొనసాగించు. దేవుడు చేయబోయేటువంటి కార్యాలను కంటితో నీవు చూడు. తప్పనిసరిగా నీవు కృతజ్ఞుడవై, కృతజ్ఞురాలవై నీవు ఉండగలుగుతావు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, వారు ప్రయాణమయ్యేటప్పుడు వారు చెప్పుచున్నటువంటి మాట, మా నోటి నిండా నవ్వుండెను, మా నాలుక ఆనందగానముతో ఉండెను. ఒకప్పుడు వారు బాధతో మాట్లాడేటప్పుడు, ఆ సమయంలో కళ్ళలో నీళ్లు వచ్చేటప్పుడు అవన్నీ సమాప్తం చేసి దేవుడు చిట్ట చివరికి మా నోటి నిండా నవ్వుండెను. ఈరోజు దేవుని వాక్యాన్ని వినుచున్నటువంటి దేవుని కుమార్తెగా నీ నోటి నుండి ఒకరోజు నవ్వుంటుంది. నీ నాలుక ఆనందగానం చేస్తుంది. నీవెక్కడ కానీ ఆందోళన చెందవద్దు, కలవరపడవద్దు. అని చేయబోయే కార్యం కోసం నీవు ఎదురుచూడు. పరమ తండ్రి అయిన మా దేవ, ఘనమైన మీ నామమునకు స్తోత్రములు తండ్రి. ప్రభా, ఈ ఉదయకాల సమయమందు ఎంతమంది బిడ్డలు మానసికంగా కృంగిపోతున్నారో, ఏడుస్తున్నారో, బాధపడుతున్నారో, సమస్యకు పరిష్కారము రాలేదే అని కనిపెడుతున్నారో ఆ బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం తెచ్చుకుని ఒకే ఒక అద్భుతం చేయండి నాయన. దాని ద్వారా ఇవన్నీ కూడా సమాప్తం చేసి బిడ్డలకు నెమ్మదిని కలిగింప చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.